థియేటర్లలో ఒకే రోజు విడుదలైన తలైవన్ తలైవి మరియు మారీసన్ సినిమాలు ఇప్పుడు ఓటీటీలోనూ పోటీ పడబోతున్నాయి. విజయ్ సేతుపతి, ఫాహద్ ఫజిల్ నటనతో ఈ సినిమాలు ప్రేక్షకులను ఎలా ఆకట్టుకుంటాయో చూడాలి. థియేటర్లలో ఒకే రోజు రిలీజైన రెండు తమిళ సినిమాలు ఇప్పుడు ఓటీటీలోనూ క్లాష్ కాబోతున్నాయి. ఒకే డేట్ నాడు డిజిటల్ స్ట్రీమింగ్కు రాబోతున్నాయి. ఆ సినిమాలే తలైవన్ తలైవి, మారీసన్. ఈ రెండు తమిళ సినిమాల మధ్య మరోసారి ఫైట్ జరగబోతుంది. బాక్సాఫీస్ దగ్గర పోటీపడ్డ ఈ మూవీస్ ఇప్పుడు ఓటీటీ పోరుకు సై అంటున్నాయి. విజయ్ సేతుపతి, నిత్య మీనన్ జంటగా నటించిన తలైవన్ తలైవి, ఫాహద్ ఫజిల్, వడివేలు నటించిన మారీసన్ ఒకే రోజు థియేటర్లో రిలీజయ్యాయి. జులై 25న థియేటర్లలో విడుదలయ్యాయి. ఇప్పుడు రెండు సినిమాలు ఓటీటీలోనూ ఒకే రోజు రాబోతున్నాయి. ఆగస్టు 22న తలైవన్ తలైవి, మారీసన్ డిజిటల్ స్ట్రీమింగ్కు వచ్చేస్తున్నాయి. తలైవన్ తలైవి సినిమా ఆగస్టు 22న ఓటీటీలోకి రాబోతుందని ఇప్పటికే అధికారిక ప్రకటన వచ్చేసింది. అమెజాన్ ప్రైమ్ వీడియోలో ఈ ఫ్యామిలీ డ్రామా రిలీజ్ కానుంది. ఇప్పుడు రీసెంట్గా మారీసన్ OTT release డేట్ కూడా కన్ఫామ్ అయింది. ఈ కామెడీ డ్రామా ఆగస్టు 22నే నెట్ఫ్లిక్స్లోకి వచ్చేస్తుంది. ఈ రెండు తమిళ సినిమాలు తలైవన్ తలైవి, మారీసన్ తెలుగులోనూ ఓటీటీలో అందుబాటులోకి రాబోతున్నాయి. ఈ సినిమాలు 5 భాషల్లో డిజిటల్ స్ట్రీమింగ్ కానున్నాయి. తెలుగుతో పాటు తమిళం, కన్నడ, మలయాళం, హిందీ భాషల్లో ఈ చిత్రాలను ఓటీటీలో వీక్షించొచ్చు. మారీసన్ సినిమాలో ఫాహద్ ఫజిల్, వడివేలు నటించారు. ఇందులో ఫాహద్ దొంగగా కనిపించాడు. ఆమ్నేషియా పేషెంట్ దగ్గర ఉన్న డబ్బును కొట్టేసేందుకు ప్రయత్నించే దొంగగా ఫాహద్ నటించాడు. కానీ ఈ జర్నీలో ఫాహద్లో మార్పు వచ్చిందా? అసలేం జరిగింది? అన్నదే కథ. ఈ సినిమాకు సుధీష్ శంకర్ డైరెక్టర్. పెళ్లి చేసుకున్న లవ్ జంట పడే ఆగచాట్లను చూపించిన సినిమా తలైవన్ తలైవి. ఇందులో విజయ్ సేతుపతి, నిత్య మీనన్ భార్యాభర్తలుగా నటించారు. ప్రతిదానికి ఈ ఇద్దరి మధ్య గొడవ జరగడం, అది ఏ స్థాయికి వెళ్ళిందనేది చూపించారు. ప్రతి హస్బెండ్ అండ్ వైఫ్ మధ్య ప్రేమ, గిల్లికజ్జాలు, అనుబంధం తదితర విషయాలను ఈ సినిమా చాటుతుంది. ఈ సినిమాకు పాండిరాజ్ డైరెక్టర్. చివరగా, రెండు సినిమాల OTT release ప్రేక్షకులకు మరో ఆసక్తికరమైన అనుభవాన్ని అందిస్తుంది. ఎవరి సినిమా ఎక్కువగా ఆకట్టుకుంటుందో చూడాలి.